డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. రాజశేఖర్ హత్య కేసులో ఇద్దరును అరెస్టు చేసినట్లు కనిగిరి DSP సాయి ఈశ్వర్ యశ్వంత్ తెలిపారు. మర్రిపూడిలో జరిగిన విలేకరుల సమావేశంలో కనిగిరి DSP సాయి ఈశ్వర్ వివరాలను వెల్లడించారు.
అందరికీ నమస్కారం అండి. మీ అందరికీ తెలుసు, 18వ తారీఖున మనకు మర్రిపూడి నుంచి పొదిలికొండ దగ్గర ఒక మర్డర్ జరిగింది. ఇందులో చనిపోయిన అతని పేరు వచ్చేసి కోళ్ళ రాజశేఖర్. ఇతనికి తర్వాత అక్యూజ్డ్ ఎవరైతే జగన్నాథం జయసింహ, ఇతని పేరు అక్యూజ్డ్, A2 కూడా ఉంది, పల్లా అనుష ఈ అమ్మాయి పేరు. వీళ్ళిద్దరికీ A1 అంటే కోళ్ళ రాజశేఖర్ చనిపోయిన డిసీజ్డ్కి A1కి జగన్నాథం జయసింహకి గే రిలేషన్షిప్ అనేది ఉండడం ఉంది. ఇందులో వీళ్ళిద్దరూ కూడా బైసెక్షువల్ నేచర్ని కలిగి ఉన్నారు. అంటే వీళ్ళు బోత్ అమ్మాయిలతో ఉంటారు, at the same time అబ్బాయిలతో కూడా ఉంటారు. కాబట్టి డిసీజ్డ్కి A1కి ఉన్న బైసెక్షువల్ రిలేషన్షిప్ వల్ల వీళ్ళిద్దరూ ఫ్రీక్వెంట్గా ఆ యాక్ట్లో అనేది చేసుకోవడం జరిగింది. ఒక 15 డేస్ బ్యాక్ వీళ్ళు పొదిల్లో ఒక ఫంక్షన్లో అనుకోకుండా కలుస్తారు. కలిసినప్పుడు ఎవరైతే A1 ఉన్నాడో జగన్నాథం జయసింహ ఆ డిసీజ్ని అడుగుతాడు, అంటే కోళ్ళ రాజశేఖర్ని అడుగుతాడు, మళ్ళీ మనం చేసుకుందాము ఇంకోసారి అని చెప్తే డిసీజ్డ్ రాజశేఖర్ ఏమంటాడంటే, లేదు నాకు ఇంకా చాలు, నేను ఇంకా నీతో ఈ యాక్ట్లో పార్టిసిపేట్ చేయను, నువ్వు ఇట్లా నన్ను బెదిరించినావంటే నేను నీ గురించి నువ్వు ఒక గేవ్ అని చెప్పేసి మొత్తం ప్రచారం చేస్తాను, నీకు పెళ్లి కాకుండా చేస్తానని చెప్పి రాజశేఖర్ బెదిరించడం జరుగుతుంది. అదే మైండ్లో పెట్టుకున్న జగన్నాథం జయసింహ 18వ తేదీన మన మర్రిపూడికి వచ్చి ఈ రాజశేఖర్ని నువ్వు ఇగో లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక్కసారి నాతో ఈ యాక్ట్ అనేది చెయ్యి, నేను నిన్ను ఇంకా వదిలేస్తాను అని చెప్తే ఈ రాజశేఖర్ అది నమ్మి ఊరి బయటికి పోతారు. అంటే పొదిలికొండ దగ్గరికి వీళ్ళు పోతారు. ఇందులో A2 అనే అమ్మాయి కూడా ఉంది, పల్లా అనుష అమ్మాయి పేరు. ఆ అమ్మాయి ఏం చేస్తుందంటే, ఆ అమ్మాయి ఇంట్లో నుంచి లేచిపోయి వచ్చి, ఈ అమ్మాయికి ఆల్రెడీ పెళ్ళి అయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు. కానీ వీడి మాయలో పడి ఇంట్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇంకా నా ఫ్యూచర్, నా జీవితం మొత్తం ఇతనితోనే, అంటే A1తోనే అని చెప్పేసి ఈ A1కి A2కి ఉన్న రిలేషన్కి, అంటే వీళ్ళు పెళ్లి చేసుకొని దాంపత్య జీవితాన్ని చేయడానికి అడ్డంగా ఉన్నటువంటి ఒకే ఒక్క వ్యక్తి ఎవరంటే ఈ డిసీజ్డ్, అంటే చనిపోయినటువంటి రాజశేఖర్. సో ఎట్లా తిరిగి ఇతన్ని చంపాలా, చంపితేనే మన ఫ్యూచర్ బాగుంటుంది అనేటటువంటి ఉద్దేశంతో పొదిలికొండకు తీసుకొని పోగా అక్కడ మళ్ళీ ఈ యాక్ట్ చేద్దాము అన్నప్పుడు నేను ఇది లాస్ట్ అండ్ ఫైనల్గా చేస్తున్నాను, ఇంకోసారి చెయ్యను, లేకపోతే నేను మళ్ళీ ప్రతి ఒక్కరికి చెప్పేసి నీ పరువు తీస్తాను, నువ్వు గేవ్ అని అందరికీ చెప్తాను, అట్ the same time నీకు పెళ్లి కాకుండా చేస్తానని చెప్పేసి డిసీజ్డ్ చెప్తే ఇమ్మీడియట్గా ఇతను నువ్వు నన్ను ఇట్లా చేస్తావా అని చెప్పేసి నేను నిన్ను చంపడానికి వచ్చినాను, మేము నిన్ను చంపేస్తాము అని చెప్పేసి అతన్ని గుద్ది చేత్తో ఫస్ట్ పిడిగుద్దులు గుద్దుతాడు. గుద్దిన తర్వాత పారిపోబోతా ఉంటే కారుతో గుద్దుతాడు. ఆ తర్వాత రిపీటెడ్గా అతను కింద పడిపోయిన తర్వాత కంప చెట్ల వల్ల అతని ప్యాంట్ ఇవన్నీ ఊడిపోవడం జరిగింది. ప్యాంట్ ఊడిపోయిన తర్వాత రిపీటెడ్గా ఈ A1 and A2 ఇద్దరు కలిసి అతని మీద, అంటే చనిపోయినటువంటి డిసీజ్డ్ రాజశేఖర్ మీద 3-4 టైమ్స్ కార్ని మీదకి ముందుకు వెనక్కి, అంటే టు అండ్ ఫ్రో పోనిస్తారు. పోయినిచ్చిన తర్వాత అతని టెస్టికల్స్ అనేవి ఊడిపోవడం జరిగింది. అంతేగాని ఇది ఎక్కడ కత్తితో కోసినటువంటి ఇట్లాంటిది ఏం లేదు. సో ఇది ఊడిపోయిన తర్వాత అతను చనిపోయినాడు అని నిర్ధారించుకున్న తర్వాత ఇద్దరు కూడా అక్కడ నుంచి ఎస్కేప్ అయినారు. ఈ ఎస్కేప్ అయిన తర్వాత మనము టీమ్స్ని ఫామ్ చేయడం జరిగింది. టీమ్స్ని ఫామ్ చేసి అసలు ఎవరు చంపి ఉంటారు, ఏంటి రిలేషన్ అనేది ఎంక్వైరీ చేయగా ఈరోజు మనకు వీళ్ళిద్దరు కూడా ఎవరైతే A1 ఉన్నారో అండ్ A2 Palla Anusha, A1 అయినటువంటి జగన్నాథం జయసింహ, వీళ్ళిద్దరిని మనం ఈరోజు మన ఎస్ఐ గారు, సిఐ గారు అండ్ టీమ్ వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. Thank you. Podilikonda దగ్గర.